కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యవస్థను పూర్తిగా విస్మరించాయని యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు రవి అన్నారు. siddipet ప్రెస్ క్లబ్లో యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర స్థాయి కమిటీ సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశంలో విద్యా వ్యవస్థ ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో యుఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్ల నిర్వహణ పూర్తిగా గాలికి వదిలేశారని ఆరోపించారు. ఇప్పటికే అనేక సంక్షేమ హాస్టళ్లు అద్దె భవనాల్లోనే కొనసాగుతున్నాయన్నారు. అన్ని విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించి విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
వీసీలను నియమించాలి, రెగ్యులర్ వీసీలను పరిరక్షించుకుందాం ప్రభుత్వ విద్యారంగాన్ని విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే సిగ్గు సిగ్గు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం సందర్శించాలి. సంక్షేమ హాస్టళ్లను సందర్శించాలి. అధికారులు ప్రజాప్రతినిధులు పెంచాలి. పెరిగిన రకంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలను అమలు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని.
ఈరోజు యుఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాలు siddipet కేంద్రంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగం పట్ల అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలని చర్చిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆకాంక్షించినటువంటి విద్యార్థులు ఆకాంక్షించినటువంటి కోరికలు విద్యా వ్యవస్థ ఈరోజు మారుతుందని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. ఆ పరిస్థితులు ఈరోజు తెలంగాణలో కనిపించట్లేదు. గత ప్రభుత్వం లాగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలు ఉన్నాయి. ఏ ఒక్క ప్రభుత్వ యూనివర్సిటీలో ఈరోజు వీసీలు లేకుండా ఇన్ఛార్జ్ వీసీలతోటి ఈరోజు యూనివర్సిటీలు నడుస్తూ ఉంది. యూనివర్సిటీ విద్య అంటే పరిశోధన కేంద్రాలుగా ఉండాల్సినటువంటి విద్యా సంస్థలు ఈరోజు అక్కడ కనీస సౌకర్యాలు లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా, ఈరోజు విద్యార్థులకు వసతులు లేకుండా, అనేక రకాల ఇబ్బందులతోటి, మెస్సు లేకుండా అనేక రకాల ఇబ్బందులతోటి ఈరోజు యూనివర్సిటీలు అన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున సమస్యల నిలయాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని డెవలప్ చేయాల్సినటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలు ఈరోజు ఆ యూనివర్సిటీల్ని, ప్రభుత్వ యూనివర్సిటీల్ని వదిలేసి నీరుగారుస్తూ ప్రైవేట్ యూనివర్సిటీల్ని విచ్చలవిడిగా పర్మిషన్స్ ఇస్తూ కనీసం ప కనీసం ఈరోజు నిబంధనలు పాటించకుండా అక్రమంగా యూనివర్సిటీల పట్టాలు తెచ్చుకొని విద్యార్థుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బులే ధ్యేయంగా ప్రైవేట్ యూనివర్సిటీలు ఈరోజు అనురాగ్ కానీ, మల్లారెడ్డి కానీ, గీతం యూనివర్సిటీ కానీ ఇట్లాంటి అనేక యూనివర్సిటీలు ఈరోజు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బులే ధ్యేయంగా యూనివర్సిటీలు నడుస్తున్నాయి.
సరైనటువంటి ఫ్యాకల్టీని పెట్టకుండా, ప్రొఫెసర్లను పెట్టకుండా ఈరోజు యూనివర్సిటీల పేరుతోటి సర్టిఫికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సర్టిఫికెట్లు కోర్సుగా ప్రైవేట్ యూనివర్సిటీలు తయారైనాయి. తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవైతున్నాయో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి యూనివర్సిటీలు అన్నిటి కూడా గుర్తింపు రద్దు చేయాలి, విద్యార్థులందరికీ న్యాయం చేయాలి. ప్రైవేట్ యూనివర్సిటీలలో కూడా S C, S T, B C, minority, O B C విద్యార్థులందరికీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర విద్యార్థులకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దాంతోపాటు siddipet జిల్లా కేంద్రంగా యూనివర్సిటీ కావాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా యుఎస్ఎఫ్ఐగా అనేక పోరాటాలు ఈ ప్రాంతంలో చేసినాం. కానీ అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లా హైదరాబాద్కు అత్యంత దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులందరూ ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాకు అనేక మంది విద్యా కేంద్రంగా తయారైన తర్వాత ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ వచ్చి చదువుకుంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ జిల్లాలో యూనివర్సిటీని కేటాయించట్లేదు. తక్షణమే ఈ జిల్లాలో ఏదైతే డిగ్రీ కాలేజ్ ఉందో డిగ్రీ కాలేజ్ కేంద్రంగా యూనివర్సిటీని తక్షణమే ప్రారంభించాలని చెప్పేసి కూడా మేము యూఎస్ఎఫ్ఐగా రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికోసం ఖచ్చితంగా భవిష్యత్తులో పోరాటాలు ఉంటాయని చెప్పి మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. తక్షణమే యూనివర్సిటీతో పాటు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పకడ్బందీ ప్రణాళికను తయారు చేయాలి. దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి దీని మీద చర్చించాలని చెప్పి రాష్ట్ర కమిటీ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు రవి, యుఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని.
ఈరోజు siddipet పట్టణంలో యుఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర కమిటీ సమావేశాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అనేక విద్యారంగ సమస్యల మీద, సంక్షేమ హాస్టల్ సమస్యల మీద చర్చించి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం కపట ప్రేమ చూపుతుందని చెప్పేసి రాష్ట్ర కమిటీలో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వం యొక్క అత్యంత క్రూరమైన ఆలోచనతోటి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అండదండలతోటి అద్దె భవనంలో ఎలాంటి వసతులు లేని అద్దె భవనంలో విద్యార్థులకు హాస్టల్ కేటాయించడం వల్ల అనేక మంది విద్యార్థులు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనారోగ్యాల పాలవ్వడం, చావులకు కారణంగా గత ప్రభుత్వం అవలంబించింది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం అనేక కార్యాలయాలకు ప్రభుత్వ స్థలాలు కేటాయిస్తున్నాం, అనేక కార్యాలయాలకు కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్తున్న ఈ ప్రభుత్వం, కానీ తెలంగాణ రాష్ట్రంలో రేపు బంగారు తెలంగాణకు సమాజ అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి విద్యార్థులకు ఇప్పటికి కూడా సొంత భవనాలు కేటాయించకపోవడం సిగ్గుచేటని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కమిటీ భావించింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతుంటే ప్రభుత్వం మాత్రం గొర్రెదోక బెత్తరన్నట్టుగానే ఇవాళ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఉంచింది. కాబట్టి ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు ఐదు వేల రూపాయలు, స్కూల్ విద్యార్థులకు నాలుగు వేల రూపాయల స్కాలర్ మెస్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్షాకాలంలో అనేక సంక్షేమ హాస్టల్లో అనారోగ్యాల పాలవుతున్నారు. విద్యార్థులకు దోమతెరలు లేకుండా పాములు వచ్చి కుట్టి చనిపోయిన ఘటనలు కూడా ఇవాళ మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు దోమతెరలతో పాటు ఆరోగ్య కిట్లను కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వం లాగానే విద్యార్థుల పట్ల చిన్న చూపు చూస్తే మాత్రం సహించేది లేదు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యల కోసం కంకణబద్దులై ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు తిరుపతి, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి.